వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని గిడ్డంగి వీధిలో ఓ ఇంటిలోని గుర్తు తెలియని దుండగులు ప్రవేశించారు. ఇంటిలో ఒంటరిగా ఉన్న మహిళ కళ్ళలో కారం పొడి చల్లి గొంతు కోసి 10 తులాల బంగారం సరుడు తీసుకెళ్లి దుండగులు. క్షతగాత్రురాలిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. క్షతగాత్రురాలు కారంగుడి లక్ష్మీదేవి 42గా గుర్తింపు. హుటాహుటిన కమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు అనంతరం మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్కు తరలింపు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
గిడ్డంగి వీధికి సంబంధించిన లక్ష్మీదేవి అనే ఆమెను వాళ్ళ ఇంటి పక్కన అతనే ఆకుల నవీన్ అనే వ్యక్తి కత్తితో విచక్షణారహితంగా పొడిచి గొంతు దగ్గర గాయం కనిపించి ఆమె దగ్గర ఉండే బంగారును తీసుకొని పోయాడని చెప్పి ప్రాథమికంగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మేరకు వాళ్ళ యొక్క కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో ముద్దాయిని అరెస్ట్ చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
బంగారం ఏమైనా తీసుకెళ్ళారా సార్?
బంగారు ఆమె ఒంటి మీద ఉండే బంగారు ఒక 10 తులాల వరకు ఉంటుంది, అది తీసుకొని పోయాడని చెప్పి ఆమె చెప్తా ఉంది. కంప్లైంట్ వస్తే మాకు క్లారిటీ వస్తుంది, దాన్ని బట్టి మేము యాక్షన్ తీసుకుంటాం.